అసలు అసలు నా విలువ ఏంటి ఈ జీవితంలో, నే నా వర్త్ ఏంటి, నేనేంటి అసలు అన్న క్వశ్చన్కి ఆన్సర్ నాకు చాలా చాలా లేట్గా తెలిసింది, ఇప్పుడు తెలుస్తుంది ఇప్పుడు. You know ఒకానొక టైంలో నేను ఐటీలో జాబులు చేసేటప్పుడు, ఉద్యోగాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉంటూ మనకి ఏ అలవాట్లు లేకుండా ఎదగాలి లైఫ్లో అని కసితో కష్టపడుతున్నప్పుడు అప్పుడు ఎవరు పట్టించుకోరు మనల్ని, ఏదో వీడేదో ఉద్యోగం చేసుకుంటున్నారు అని, అంతే కదా వీడి లైఫ్ ఇదే. But we have got some చిన్న రెస్పెక్ట్, వాళ్ళు పనాలు చేసుకుంటున్నారు అని. తర్వాత పరిస్థితులు ఏదో కొన్ని మారినప్పుడు, కొన్ని అవకాశాలు వచ్చినప్పుడు, ఆ టైంలో డబ్బులు చేతిలో బాగా ఉన్నప్పుడు, అవకాశాలు బాగా ఉన్నప్పుడు, పెద్ద కారు ఉండేది, ఎక్కువ పరిచయాలు సమాజంలో, చాలా చాలా పెద్ద పెద్ద చేస్తున్నప్పుడు అప్పుడు మీరు అందరికీ కావాల్సిన వాళ్ళే కదా. ఇంకొకటి మీ వర్త్, నా వర్త్ని డిఫైన్ చేసింది ఏంటంటే అప్పుడు నా వ్యక్తిత్వం కాదు, ఒక మనిషిగా నా వ్యక్తిత్వం డిఫైన్ డిఫైన్ నా వ్యక్తిత్వాన్ని నా వర్త్ డిఫైన్ చేయలే. దాంతో ఎవరు కొలమానంగా చూడలేదు నా వ్యక్తిత్వాన్ని, ఆ క్యారెక్టర్ని ఎవరు చూడలేదు. చూసింది ఏంటంటే నా డబ్బు. నాకు ఒక మినీ కూపర్ అనే కారు ఉండేది, ఆ కారు వల్ల నా వాల్యూ పెరిగింది అప్పుడు. నాకున్న పరిచయాల వల్ల నా వాల్యూ పెరిగింది, నాకున్న థాట్ ప్రాసెస్ వల్ల నా వాల్యూ పెరిగింది అప్పుడు. అదే థాట్ ప్రాసెస్ ఇప్పుడు ఉంటే అది పనికిరాదు. మేము చేస్తున్న బిజినెస్లో ఐడియాలజీల వల్ల నా వాల్యూ పెరిగింది అప్పుడు. అంటే నా ఇంకా నేనేంటి, నేను జీరోనైతే నా వ్యక్తిత్వం ఎవరికి అసలు కొలమానంగా ఎవరికి చూడరు. జీవితంలో నాకు తెలిసింది ఏంటంటే మన క్యారెక్టర్ని నచ్చి మనతో పాటు ఉండేవాళ్ళని మాత్రం మనం వదులుకోకూడదు. అది పార్ట్నర్, లైఫ్ పార్ట్నర్లు అంటే వైఫ్ కానివ్వండి, హస్బెండ్ కానివ్వండి, మీకు ఆబ్వియస్గా వాళ్ళు చాలా అదృష్టం ఉంటే దొరుకుతారు అలాంటి వాళ్ళు, నాకు దొరికారు. అది కాకుండా ఇంకెవరన్నా ఉంటే మాత్రం ఫ్రెండ్స్ అస్సలు వదులుకోవద్దు. ఇది ఎవరు మీరైనా సరే ఎవరికైనా ఇది అస్సలు వదులుకోవద్దు. అలాంటి వాళ్ళు చాలా అరుదు ఈ ఈ ప్రపంచంలో ఇప్పుడు. ఈ రోజుల్లో అసలు అలాంటి వాళ్ళు దొరకరు. దొరికితే మాత్రం వదులుకోవద్దు. అన్నిటికీ డబ్బే. నీ వర్త్, నీ నుంచి ఏదైనా ఉపయోగం లేకపోతే మన వైపు కూడా చూడరు అలాంటి వాళ్ళే. అసలు దానికి ఇంకా తనా మనా లేదు ఇంకా దానికి. నాకు నాకు ఇప్పుడు అర్థమవుతుంది వర్త్ ఏంటంటే, నా వర్త్ ఏంటి ఇప్పుడు అంటే సున్నా, దేనికి పనికిరాము, అంత పని చే అంత పని చేసుకున్నారు వాళ్ళు, అంత చేసి పడిపోయారు, వీడితో ఏం అవసరం ఉంది మనకి, ఫైన్. అది బాధేసినా తెలుసుకోవాల్సిన నిజం ఇది ఈ జీవితంలో. అది నాకు ఇప్పుడు ఇప్పుడు అర్థమవుతుంది. ఒకానొక రకంగా మనం పిల్లలకి నేర్పించాల్సింది ఏంటంటే పెద్దయ్యాక, దయచేసి ఇది పేరెంట్స్ ఇది ఇది వింటే మాత్రం మీ పిల్లల్ని మీరు జాబుల్లో చేర్చి, మనం జాబుల్లో చేస్తే, మీరు జాబుల్లో చేర్ జాబులు చేస్తుంటే పిల్లల్ని కూడా జాబులు జాబుల్లో జాయిన్ చేపిస్తే ఎలాంటి వాళ్ళల్లో కొంతమందికి ఎవరు జాబులు చేసుకుంటా ఉంటే పర్వాలేదు, ఏ ప్రాబ్లం లేదు. కొంతమంది వాళ్ళల్లో కొంతమంది ఎదగాలని తపనుండి ఏదో ఒకటి చేయాలనుకుంటారు జీవితంలో. జాబులు చేసి కొన్నేళ్ళ నుంచి బయటకు వచ్చి ఏదైనా చేద్దామని ట్రై చేస్తారు కొంతమంది. అలాంటి వాళ్ళకి మీరు ప్రపంచం చూపించకుండా పెంచితే, ఇప్పుడు నాకు తగిలిన దెబ్బ తగిలితే చాలా కష్టం తట్టుకోవడం, చాలా చాలా కష్టం. ఎందుకంటే ఒక్కసారిగా జీవితం మారిపోతుంది. అప్పుడు అప్పుడు మీ కూడా ఉన్నవాళ్ళు ఎవరు ఉండరు, మిమ్మల్ని దేవుడిగా చూసినవాడు ఎవడు ఉండడు, అందరూ మీ పక్క వేలు చూపిస్తారు. అప్పుడు తట్టుకోలేరు. అది అది చాలా చాలా స్ట్రెంగ్త్ ఉండాలి, దానికి లోపల ఇన్నర్ స్ట్రెంగ్త్ ఉండాలి, చాలా సపోర్ట్ ఉండాలి. అందరికీ లైఫ్ పార్ట్నర్ సపోర్ట్లు దొరకవు. ఈ రోజులు ఎంతమంది అటు ఇటు అయితే మనీ మనీ ప్రాబ్లమ్స్ వస్తే వదిలేసుకొని వెళ్ళిపోవట్లేదు. చాలా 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 ఇంపార్టెంట్ ఇది పిల్లల్ని పెంచేటప్పుడు. దయచేసి మీరు పిల్లలకి జీవితాన్ని చూపించకుండా పెంచొద్దు, చాలా ఇబ్బంది పడతారు. ఎల్లకాలం మనం ఉండం పిల్లలతో, మనం లేని రోజు చాలా చాలా ఇబ్బంది పడతారు, తట్టుకోలేరు వాళ్ళు, తట్టుకోలేక చచ్చిపోతారు. వద్దు, కొంచెం ప్రపంచాన్ని చూపించండి. చే బిజినెస్లు చేయాలని కాదు నా నా ఉద్దేశం, ఏదో ట్రై చేయాలని కాదు, చేసినా చేయకపోయినా ప్రపంచం తెలియాలి వాళ్ళకి. చిన్న వయసులో ప్రపంచం తెలిస్తేనే వాళ్ళకి ఆ స్ట్రెంగ్త్ వస్తుంది లోపల, తట్టుకునే స్ట్రెంగ్త్. ప్రపంచం తెలియకపోతే కొత్తగా దెబ్బ తగిలితే తట్టుకోలేరు. ఒక్కసారిగా జీవితం మారిపోతే ఆ క్షణం వరకు ఉన్న జీవితం ఒకటి, ఆ క్షణం తర్వాత ఒక జీవితం, అంత పెద్ద చేంజ్ తట్టుకోలేము. చాలా చాలా కష్టం అది.